Tirupati నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశంలో చర్చించిన అంశాలు వెంటనే పరిష్కరించాలని మేయర్ డాక్టర్ శిరీష అన్నారు. వర్షాలు కురుస్తున్న వేళ ప్రజలు వ్యాధుల బారిన పడకుండా తగిన చర్యలు తీసుకోవాలని కమిషనర్ అదితి సింగ్ సూచించారు. తిరుపతి నగరపాలక సంస్థ వీసీ హాల్ నందు మేయర్ డాక్టర్ శిరీష అధ్యక్షతన నగరపాలక సంస్థ కమిషనర్ మరియు అన్ని విభాగాల అధిపతులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ నెల 10వ తేదీలోపు నిర్వహించబడిన కౌన్సిల్ సాధారణ సమావేశంలో ఈ క్రింద కనబరిచిన అజెండా అంశంలైన మరియు కార్పొరేటర్లు తెలియజేసిన సమస్యలపై తీసుకోనున్న చర్యల గురించి ఆమె చర్చించారు. కౌన్సిల్ సమావేశంలో తీసుకున్న తీర్మానాలను అమలుపరచుటకు సత్వర చర్యలు తీసుకోవాలని కమిషనర్ అందరు విభాగ అధిపతులను మేయర్ ఆదేశించారు. కార్పొరేటర్లు అందుకు వారి వారి వార్డుల నుండి రాబడిన సమస్యలపై అధికారులు తీసుకున్న చర్యలపై వ్రాతపూర్వకంగా సమాధానం ఇవ్వవలనని తెలిపారు. వర్షాల కారణంగా రోడ్లు పరిశుభ్రత మరియు పారిశుద్ధ్యంపై శ్రద్ధ పెట్టాలని, ముఖ్యంగా వర్షాల వల్ల ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉందని, ప్రత్యేకించి యాత్రికులు వస్తారు కాబట్టి భక్తులకు, నగర ప్రజలకు ఎలాంటి సమస్యలు రాకుండా చూడాలని, ప్రజలకు పారిశుద్ధ్యంపై అవగాహన కల్పించడంపై శ్రద్ధ పెట్టాలని, ఈ విషయంలో ttd అధికారుల నుండి సహకారం తీసుకోవాలని అనుకుంటే తగిన నివేదిక ఇవ్వండి, ఎమ్మెల్యే సహకారంతో ఈవోని సంప్రదించి వారి సహకారం తీసుకుంటామని తెలిపారు. కూడలిలో రోడ్లు, డ్రైనేజీలు దెబ్బతినే అవకాశం ఉన్నందున తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. వర్షపు నీరు కీలక కూడికల్లో నిల్వ లేకుండా చూడాలని, తప్పిన ఎడల ప్రమాదాలు జరుగుతాయని, మనం నిర్లక్ష్యం ఎక్కడ కనపడకూడదని కోరారు. తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలో నూతనంగా నిర్మించిన మాస్టర్ ప్లాన్ రోడ్లలో స్థలములను, గృహాలను పోగొట్టుకున్న భూ యజమానులకు జారీ చేయబడిన టీడీఆర్ బాండ్ల విషయమై కార్పొరేటర్లు, ప్రజలు, పత్రికల వారు అనేక సందేహాలను వ్యక్తపరుచుతున్నారని తెలిపారు. వాటిని వెంటనే నివృత్తి చేయాలని, ముఖ్యంగా అర్హులకు టీడీఆర్ బాండ్లు జారీ చేయడంలో టౌన్ ప్లానింగ్ అధికారులు త్వరితగతిన చర్యలు తీసుకోవాలని కోరారు. తిరుపతి పార్లమెంట్ సభ్యులు మరియు తిరుపతి శాసనసభ్యులు ఆదేశాల మేరకు తిరుపతి నగరపాలక సంస్థ నందు యూడీఎస్ వ్యవస్థను ఆధునీకరించుటకు అంచనాలు వేసి తగు నివేదికలు సమర్పించాలని కోరారు. నగరంలోని పార్కుల యందు పారిశుద్ధ్య విషయములు మైకుల ద్వారా తెలియపరచవలసిందిగా ఆదేశించారు. నగరం నందు రోడ్డు ఇరుప్రక్కల ప్రజల రాకపోకలకు ఆటంకాలు లేకుండా పార్కింగ్ చేసిన వాహనాలను పోలీసు శాఖ వారి ద్వారా తొలగించుటకు తగు చర్యలు తీసుకోవాలని అన్నారు. 27వ వార్డు సచివాలయం వద్ద రాత్రి వేళల్లో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని ఫిర్యాదులు వచ్చినందున అచట పోలీస్ గస్తీని పెంచుటకు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా తెలియజేశారు. ఆర్సీ రోడ్ నుండి బ్రిడ్జ్ పనిని కస్తూరిబా స్కూల్ వద్ద కలుపుతూ మరియు foot over bridge RTC bus stand దగ్గర పూజిత రెసిడెన్సీ వరకు పనులు త్వరితగతిన పూర్తి చేయుటకు చర్యలు తీసుకోవాల్సిందిగా తెలియజేశారు. డబుల్ డక్కర్ బస్సును తిరుపతి నగర ప్రజలకు అందుబాటులోనికి వచ్చేందుకు ఆర్టీసీ వారికి అప్పగించే విషయమై ఆర్టీసీ యాజమాన్యంతో సమావేశం ఏర్పాటు చేసి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా తెలియజేశారు. మంచినీళ్ల గుంటలోని నీరు కలుషితం కాకుండా నివారించుటకు నిపుణుల ద్వారా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా తెలిపారు. ఈ సమావేశంలో కమిషనర్ అదితి సింగ్, అదనపు commissioner Charan Tej Reddy, superintendent engineer Mohan, deputy city planner Srinivasulu Reddy, ME2 Venkatramareddy, MHO Anvesh, veterinary officer Nagender, RFO Srinivasulu, secretary Radhika, manager Chittibabu, ఆర్ఓలు వర్మ, సేతుమాధవ్, sanitary సూపర్వైజర్లు తదితరులు హాజరయ్యారు.
జూలై 10న జరిగినటువంటి సాధారణ సమావేశంలో ఏవైతే తీర్మానాలు ఆమోదించామో వాటి అన్నిటినీ ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి, ఎంత త్వరితగతిన ఎగ్జిక్యూట్ చేయాలనే విషయంగా మాట్లాడడం జరిగింది. అలాగే కార్పొరేటర్స్ వాళ్ళ సమస్యలు ఏవైతే చెప్పారో వాళ్ళ సమస్యల్ని మెయిన్గా ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళకు వాళ్ళ సమస్యల్ని ఒకవేళ తీర్చగలిగే విధంగా ఉంటే వాటిని ఇమీడియట్గా పరిష్కరించే విధంగా, లేదా వాళ్ళు రిటర్న్గా ఏదన్నా ఇన్ఫర్మేషన్ అడిగితే వాళ్ళకి వెంటనే ఇన్ఫర్మేషన్ రీచ్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని అఫీషియల్స్ని డైరెక్ట్ చేయడం జరిగింది. ఇంకొకటి మెయిన్గా ఇప్పుడు మాన్సూన్ సీజన్స్ వస్తున్నాయి కాబట్టి పారిశుద్ధ్య నిర్వహణ అత్యంత ప్రాముఖ్యత ఉంది కాబట్టి వాటి గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ రైనీ సీజన్స్లో మనం గిన్న శానిటేషన్ సరిగా చేయకపోతే ఖచ్చితంగా హెల్త్ ప్రాబ్లమ్స్, ఆరోగ్య సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. మనం అందరం ఈ మధ్య చూస్తున్నాము అతిసార వ్యాధి కానీ, వెక్టార్ బార్న్ డిసీజెస్ అంటే మలేరియా, డెంగ్యూ, చికెన్ గునియా ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా నమోదు అవుతున్నాయి. సో వీటికి మనం ప్రిపేర్డ్గా ఉన్నామా లేదా, డీఫాగింగ్ జరుగుతూ ఉందా, స్ప్రేయింగ్ కంటిన్యూస్గా జరుగుతూ ఉందా, సో ప్యూరిఫికేషన్ ఆఫ్ వాటర్ ఎట్లా ఉంది, ట్రీట్మెంట్ ప్లాన్స్ అన్నీ విజిట్ చేస్తున్నారా అనేది కూడా ఇవాళ డిస్కషన్ చేయడం జరిగింది. సో ఆల్రెడీ మనకి tirupati ఫ్లడ్ వచ్చినప్పుడు మనకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఎక్కడైతే లో లయింగ్ ఏరియాస్ ఉన్నాయో వాటి అన్నిటిని ఐడెంటిఫై చేసి వాటికి దగ్గరలో ఉన్నటువంటి major storm water drains at least కొద్దిగా సిల్టింగ్, డీసిల్టింగ్ చేయగలిగితే ఎమర్జెన్సీ బేసిస్లో, సో ఆ ఫ్లడ్ అనేది కొంచెం ఇండెంట్ అవ్వకుండా ఆ లో లయింగ్ ఏరియాస్ని మనం ప్రివెంట్ చేసిన వాళ్ళు అవుతాం. సో అవి ఐడెంటిఫై చేయమనడం జరిగింది. అట్లాగే కౌన్సిల్లో ఏవైతే మనకు శాసనసభ్యులు గౌరవనీయులు ఆరణి శ్రీనివాసులు గారు కానీ, పార్లమెంట్ సభ్యులు డాక్టర్ గురుమూర్తి సార్ కానీ వాళ్ళు ఏవైతే సూచనలు ఇచ్చారో అవన్నీ కూడా పరిగణనలోకి తీసుకొని డెఫినెట్గా మనము tirupatiని అన్ని విధాల అభివృద్ధి చేసుకునే విధంగా పనిచేయాలని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది.